Praise the Lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికి కూడా శుభాలు ప్రకటిస్తూ ఉన్నాను. దేవుడు ప్రతిరోజు మనతో మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు దేవునితో మీరు మాట్లాడారా? దేవుని యొక్క వాక్యాన్ని చదివితే దేవుడు మనతో మాట్లాడతాడు. దేవుడు మాతో మాట్లాడట్లేదండి అంటే సరిపోదండి. దేవుని యొక్క వాక్యం చదివినప్పుడు ఖచ్చితంగా దేవుడు నీతో మాట్లాడతాడు. నీకున్న ప్రతి ప్రశ్నకి దేవుడు జవాబిస్తాడు. హల్లెలూయా. ఈరోజు వాక్య భాగాన్ని చూద్దాము. యిర్మీయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము పదిహేడవ వచనము. Jeremiah chapter thirty two verse seventeen. నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశములను సృజించితివి, నీకు అసాధ్యమైనదేదియు లేదు. దేవునికి అసాధ్యమైనది ఏదియు లేదు. ఏంటండి ఈ మాటకు మీనింగ్ అంటే, చాలా సందర్భాల్లో ఒక అద్భుతం జరిగితేనే ఈ సమస్యల్లో నుంచి నువ్వు బయటపడతావు, ఒక గొప్ప కార్యం జరిగితేనే నీకున్న శోధనలో నుంచి నువ్వు బయటకు వస్తావు అని మనం వింటూ ఉంటాం. అంటే ప్రకృతికి విరోధమైన కార్యము అద్భుతం అంటే దేవుడు చేయగలిగేది ఏదంటే ప్రకృతికి విరోధమైన కార్యం. జరగాల్సింది సాధారణంగా జరిగిపోతూ ఉంటాయి, దాని గురించి కాదు ఈరోజు మాట్లాడేది. అది ఎవరి వల్లను కాక, ఏ మనుష్యుడి వల్లను, ఏ వైద్యుడి వల్లను, ఎటువంటి సైంటిస్ట్ వల్లను కాని పని కూడా దేవుడు జరిగిస్తాడు చూడండి, అదే అద్భుతమైన కార్యం. అందుకే ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఈ రోజున అటువంటి అద్భుతం కోసం, అటువంటి అసాధ్యమైన కార్యం కోసం నువ్వు ఎదురు చూస్తున్నావేమో. నీ యొక్క అనారోగ్యం పాడైపోయింది, ఇక నువ్వు జీవితాంతం మందులే వాడాలి, మందులు వాడితేనే నువ్వు బ్రతుకుతావు అనే విధంగా డాక్టర్స్ చెప్తున్నారేమో. దేవుడు అసాధ్యమైన కార్యము చేయబోతున్నాడు. ఒకవేళ నీ కుటుంబం బాగుపడదు, నీ కుమారుడు మారడు, నీ భర్త మారడు, నీ యొక్క ఆర్థిక స్థితి మారదు, నీకున్న అప్పులు తొలగిపోవు, ఒక అద్భుతం జరిగితేనే కానీ నీ జరగవు, ఇక అసాధ్యం అన్నట్టు చెప్తున్నారేమో. ప్రభు అసాధ్యం ఏం చేయగలడు? సుసాధ్యం చేయగలడు. ఒక సందర్భంలో భక్త్ సింగ్ గారు ఫ్లైట్ ఎక్కి వేరే దేశం వెళ్ళాల్సి ఉంది. కానీ ఆయన కొన్ని కారణాల చేత ఎయిర్పోర్ట్కి లేటుగా వచ్చారు.
వచ్చేసరికి ఫ్లైట్ వెళ్ళిపోయింది. అది ఫ్లైట్ జీవితంలో ఎప్పుడూ కూడా రిటర్న్ అయ్యి రాదండి. ఏదన్నా ప్రాబ్లం ఉంటే తప్పితే వేరే దగ్గర ల్యాండ్ అయిపోద్దేమో కానీ ఆ రిటర్న్ అయ్యి ఎయిర్పోర్ట్కి ఎప్పుడు రాదు, అది అసాధ్యం. కానీ దైవజనుని కోసం దేవుడు అక్కడ అసాధ్యమైన కార్యం జరిగించాడు. హల్లెలూయా. ఆ ఫ్లైట్ రిటర్న్ వచ్చేసింది. ఆ భక్త్ సింగ్ గారిని ఎక్కించుకొని మరలా వెళ్ళిపోయింది. ఈరోజు నీ జీవితంలో కూడా అసాధ్యమండి నా జీవితం బాగుపడ్డం అని అనుకుంటున్నావేమో, నీ యొక్క జీవితంలో సమస్యలు పోవడం అసాధ్యం అనుకుంటున్నావేమో, నీ బలహీనతలు నిన్ను విడిచిపెట్టిపోవడం అసాధ్యం అని అనుకుంటున్నావేమో, నీకున్న కష్టాల నుంచి నువ్వు బయటపడడం అసాధ్యం అనుకుంటున్నావేమో, దేవుడు అసాధ్యమైన కార్యములను కూడా ఏం చేయగలడు? ఖచ్చితంగా సక్సెస్ చేయగలడు. నీ జీవితంలో దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తూ ఉన్నాడు, అసాధ్యమైన ప్రతి కార్యమును జీవితంలో సఫలపడునుగాక. నీకున్న ప్రతి బలహీనత నుంచి, అసాధ్యం అనుకున్న ఆ అనారోగ్యం నుంచి నీకు ఆరోగ్యం వచ్చునుగాక. నీకు పిల్లలు కలగరంటున్నారేమో, గర్భసంచి లేదంటున్నారేమో, లేదా నీ జీవితాంతం గొడ్రాలుగానే ఉండాలంటున్నారేమో, దేవుడు ఆ అసాధ్యమైన కార్యాన్ని సుసాధ్యము చేయునుగాక. ఆమేన్. నమ్మండి. ఏ విషయాల్లో అయితే మీరు అసాధ్యం అనుకుంటున్నారో, ఈ లోకం ఏదైతే ఒక అద్భుతం ఇది జరగదు అంటున్నారో, దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అసాధ్యమైన కార్యాలను కూడా సాధ్యము నీ జీవితంలో చేయబోతున్నాడు. నీకు అనుకున్నది ప్రతిదీ కూడా ఆయన ఇస్తాడు. ప్రార్థించుకుందాము. జీవం కలిగిన తండ్రి, స్తోత్రాలనైనా, అవునయ్యా, అసాధ్యమైన కార్యములన్నిటినీ సాధ్యపరచగలవు, గొప్ప చేయగలవు తండ్రి. ఈ లోకానికి ఒక అద్భుతముగా ఉన్నది నీ దృష్టికి చాలా చిన్నది నాయనా. అటువంటి గొప్ప కార్యం జరిగించండి, అద్భుత కార్యము జరిగించండి అయా. బిడ్డల జీవితాలను మార్చేయండి, వారు అనుకున్న స్థానంలో వారిని నిలబెట్టండి, వారికి కావాల్సింది వారికి ఇవ్వండి తండ్రి. అనారోగ్యమును, వ్యాధి బాధలను తొలగించండి, ఆర్థిక అవసరతలు తీర్చండి, అప్పుల నుంచి విడిపించండి నాయన. శోధనకరమైన పరిస్థితుల నుంచి లేవనెత్తండి ప్రభువ. కుటుంబంలోని కష్టాలను తొలగించమని యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాం తండ్రి, amen. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.